ప్రేమికుడు He'sAnEx ధారావాహిక పంతొమ్మిదవ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. ఆమె సమస్యల్లో ఉందని తెలుసుకుని సహాయం చెయ్యాలనుకుంటున్నట్లు భార్యతో చెబుతాడు. తల్లి సలహా మీద అంగీకరిస్తుంది అతడి భార్య గిరిజ. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతీని కలుస్తాడు. శోభనం రోజు నుండే భర్త విచిత్ర ప్రవర్తన ప్రారంభమైనట్లు చెబుతుంది పార్వతి. ప్రతిరోజు తనని మానసికంగా హింసించేవాడని చెబుతుంది. పార్వతి విషయంలో తన తల్లిదండ్రుల సహాయం తీసుకుందామంటుంది గిరిజ. మామగారి కారులో కుమార్ని కలవడానికి వెళ్తాడు శేషగిరి. ఇక ప్రేమికుడు ధారావాహిక పంతొమ్మిదవ భాగం వినండి. ఆ కుటుంబం చాలా గొప్పది అల్లుడు సారు, ఘనంగా చెప్పాడు సుందరం. మంచి బడ్డువి, గుడ్, శేషగిరి మెచ్చుకున్నాడు. సుందరం సంతృప్తయ్యాడు. కారు సాఫీగా ముందుకు పోతోంది. అల్లుడు సారు, మీకు ఆరెకరాల భూమి ఉండేది, అలానే వ్యవసాయం అవుతోందా అడిగాడు సుందరం. ఆ, నాన్నే చూస్తున్నాడు. బోరు పడింది, నీటి ఎద్దడి లేదు, పంటలు సకాలంలో బాగానే పండిస్తున్నాడు చెప్పాడు శేషగిరి. మీ కుటుంబం మీద మీ ఊర్లో మంచి గురి వినిపించింది చెప్పాడు సుందరం. ఆ వెంబడే, మీరు చదువుకున్న రోజుల్లో కొద్దిపాటి అల్లర్లు చేసేవారట కదా అడిగాడు. శేషగిరి చిన్నగా కదిలాడు. ఆ, అవి అప్పటి వయస్సు పనులు, అయినా అవి లేవంటే నమ్మబుద్ధి కాదు నవ్వేశాడు సుందరం. శేషగిరి కుదురవుతున్నాడు. సుమారు నిమిషం తర్వాత, అల్లుడు సారు, మీరు సినిమాలు చూస్తారా అడిగాడు సుందరం. సెలవు రోజుల్లో అది తక్కువ చెప్పాడు శేషగిరి. మా సారైతే అది లేదు, పెద్దమ్మగారు గిరిజమ్మ మాత్రం చూస్తూ ఉంటారు, అది ఎక్కువగా టీవీలోనే, హాలుకు పోయేది తక్కువ చెప్పాడు సుందరం. ఆ వెంబడే, ఆ అయినా అప్పట్లా ఇప్పుడు సినిమాలు ఉంటున్నాయా అల్లుడు సారు? ఈ మధ్యవి చాలా మటుకు మూస సినిమాలే. అప్పుడప్పుడు వచ్చేవి మంచి కథ ఉన్న సినిమాలు అనిపించుకుంటూ ఉన్నా అవి కూడా సినిమా ఫార్ములా చట్టంలో పడి సినిమాటిక్గా సాగి తేలిపోతున్నాయి కాదా అల్లుడు సారు చెప్పి ఆగాడు.
నీలో మంచి సమీక్షకుడు కూడా ఉన్నాడు సుందరం, శేషగిరి పొగిడాడు. ఏమో అల్లుడు సారు, నాకు మాత్రం అలానే తోస్తోంది నవ్వేశాడు సుందరం. అంతలోనే శేషగిరికి పార్వతి ఫోన్ చేస్తోంది. అతడు తన జేబులోంచి ఫోన్ తీస్తాడు. సుందరం కారుని కొద్దిగా స్లో చేశాడు. సుందరం, కారాపు, నేను దిగి ఫోన్ మాట్లాడి వస్తాను చెప్పాడు శేషగిరి. సుందరం కారు ఆపాడు. శేషగిరి కారు దిగి తిరిగి డోర్ మూసి కొద్ది దూరం నడిచి పార్వతి ఫోన్ కాల్కి కనెక్ట్ అయ్యాడు. చెప్పు పార్వతి అన్నాడు. శేషగిరి, ఎంతవరకు వెళ్ళావు? అటు పార్వతి అడుగుతోంది. ఆ బయలుదేరుతూ నీకు చెప్పి గంటేగా దాటినట్టుంది. ఇదేదో చోటు, ఇటు నాకు కొత్త, గూగుల్ మ్యాప్ ప్రకారం వెళ్తున్నాం చెప్పాడు శేషగిరి. నా కోసం శ్రమిస్తున్నావు, జాగ్రత్త నొచ్చుకుంటోంది పార్వతి. ఆ వెంబడే అతడు వాగితే పడకు, నాకై నువ్వు మాటలు పడద్దు గబగబా అంది. అరే ఎన్నిమార్లు చెప్తావు, భయపడకు, బాధపడకు, నేను అంతవరకు తెచ్చుకోను శేషగిరి చెప్పాడు. సరే అనేసింది పార్వతి. ఉంటా మరి, గాబరా పడకు, ఇక మీదట నేనే చేస్తాను సరేనా చెప్పి ఫోన్ కాల్ కట్ చేశాడు శేషగిరి. ఆ వెంబడే గిరిజకి ఫోన్ చేశాడు. గిరిజ తన ఫోన్ కాల్కి కనెక్ట్ కాగానే ఏం చేస్తున్నావు అడిగాడు. మమ్మీ డాడీలతో మాట్లాడుతున్నా చెప్పింది గిరిజ. పాప అడిగాడు. యాజ్ యూజువల్ చక్కగా ఆడుకుంటుంది చెప్పింది గిరిజ. ఉదయం ఊరికి బయలుదేరే ముందు ప్లాన్ ప్రకారం గిరిజని రాగిణిని తన మోటార్ సైకిల్తో తీసుకుని వెళ్ళి గిరిజ అమ్మ వాళ్ళింటిన వాళ్ళని దింపాడు శేషగిరి. అక్కడే టిఫిన్ చేసి కారులో సుందరంతో కలిసి ఊరు బయలుదేరాడు. ప్రయాణం బాగుంది చెప్పాడు శేషగిరి. ఆ వెంబడే గూగుల్ మ్యాప్ ప్రకారం మరో రెండు గంటలు ప్రయాణం ఉన్నట్లుంది చెప్పాడు. అవునా అంది గిరిజ. బోర్ లేకుండా పోతోంది సుందరంతో నవ్వాడు శేషగిరి. ఆ వెంబడే సుందరం తెగ వాగుడు మనిషిలా ఉన్నాడు చెప్పాడు. అవును, మీకు చెప్పలేదు కదూ, అతడు జర్నీ పొడుగునా మాట్లాడుతూనే ఉంటాడు. అటు గిరిజ నవ్వుతోంది. ఆ వెంబడే మీకు డ్రైవింగ్ రావడంతో అతడితో కలిసి కారు ప్రయాణం చేసే అవసరం మీకింతవరకు రాలేదు కనుక మీకు తెలియకపోవచ్చు చెప్పింది. పోన్లే, బోల్డు కాలక్షేపం చెప్పాడు శేషగిరి. ఆ వెంబడే మళ్ళీ చేస్తాను, ఉంటా మరి అన్నాడు. టేక్ కేర్ చెప్పింది అటు గిరిజ. శేషగిరి ఆ ఫోన్ కాల్ కట్ చేశాడు. కారు ఎక్కాడు. కారు కదిలింది. నిమిషం గడవలేదు. అల్లుడు సారు, మీరు టీవీ చూస్తారా? సుందరం అడిగాడు. అప్పుడప్పుడు న్యూస్ చూస్తూ ఉంటాను. కామెడీ చెబుతున్న శేషగిరి కంటై ఆ ఏ న్యూస్ రోజుకు రెండు మూడు మార్లు మారుతోంది, మిగతా అంతా రిపీట్ రీతినే న్యూస్ వస్తోంది చెప్పాడు సుందరం.
చిన్నగా నవ్వేసి చెప్పాడు శేషగిరి. కామెడీ షోలు చూస్తాను. అమ్మో భలే అల్లుడు సారు, ఇప్పుడు వస్తున్న కామెడీ ప్రోగ్రామ్స్ చూడడమే డబుల్ మీనింగ్స్, వెటకారాలు, ఎదుటివారిని కించపరచడాలు. అబ్బో మీరు చూడగలుగుతున్నారంటే మీకు హ్యాట్సాఫ్ ఈజీగా అనేశాడు సుందరం. శేషగిరి ఇరకాట పడుతున్నాడు. సుందరాన్ని చూడలేక రోడ్డునే చూస్తున్నాడు. కారు ముందుకు సాఫీగా పోతుంది. కొద్దిసేపు తర్వాత మలుపు మార్గం నుండి రోడ్డెక్కి అటు పోతున్న గుంపును చూసి కారు ఆపేశాడు సుందరం. ఆ గుంపు శవాన్ని తీసుకెళ్తోంది. ఇక్కడ ఒక ప్రాణి పోయింది. ఇదే టైంకి ఎక్కడెక్కడో ఎన్నెన్నో ప్రాణులు పోయి ఉంటాయి. అలాగే ఇదే టైంలో ఎన్నో ప్రాణులు పుట్టుకువచ్చి ఉంటాయి. కాలం పుట్టుకలు ఆగవు, పోవడాలు పోవు. సుందరం మెట్ట వేదాంతయ్యాడు. అప్పుడే తల తిప్పి సుందరాన్ని చూస్తాడు శేషగిరి. ఆ వెంబడే చిన్నగా నవ్వుకున్నాడు. ఆ గుంపు కనుమరుగయ్యాక సుందరం కారు స్టార్ట్ చేశాడు. కారు ముందుకు పోతోంది. ముందు కాఫీ షాప్ కనపడితే ఆపు సుందరం, కాఫీ తాగుదాం చెప్పాడు శేషగిరి. చూస్తూ ఉంటే ఈ ఏరియాలో కాఫీ షాపుల్లాంటివి తగలకపోవచ్చు అల్లుడు సారు, అయితే గీతే టీ పాకలు తగలచ్చు చెప్పాడు సుందరం. శేషగిరి ఏమీ అనలేదు. అయినా నిజానికి కాఫీ షాపులు బడాయికే కానీ ఆడకంటే పాక టీయే నాలుగుకి కమ్మగా ఉంటుంది అల్లుడు సార్ చెప్పాడు సుందరం. ఇది నీ అభిప్రాయమే అనుకున్నాడే కానీ బయటికి అనలేదు శేషగిరి. సుందరం నుండి ఇక మీదట కౌంటర్లు వినే సహనం అతనిలో సన్నగా సన్నగిల్లుతోంది. మరికొంత దూరం పోయాక కారు ఆపాడు సుందరం. ఇద్దరూ టీ తాగారు. తిరిగి కారు స్టార్ట్ చేశాడు సుందరం. తన ముందున్న మానిటర్లోని గూగుల్ మ్యాప్ని చూస్తూ మరో అరగంటలో ఆ ఊరు చేరిపోవచ్చు అనుకున్నాడు శేషగిరి. అప్పుడే దారి పక్కన జరుగుతున్న సభను దాటేస్తూ, అల్లుడు సార్, వీళ్ళు చెప్పేవి చెయ్యరు, అడిగేవి ఇవ్వరు. మొదట అందరికీ ఇస్తామన్నట్లు చెప్తారు. తీరా ఇచ్చేటప్పుడు ఫిల్టర్ అంటూ పిడికెడు మందికి అది పిండల్లా పడేస్తారు. తమ పబ్బాలకు ప్రజల్ని పంచుకుంటారు. వీళ్ళు మారరు, మనం ఆగం. సుందరం చిరాకవుతున్నాడు. అతన్ని చూశాడే తప్ప శేషగిరి ఏమీ అనలేదు. తినగ తినగ వేము మచ్చున వినగ వినగ చెవి మొత్తును మాదిరయ్యాడు శేషగిరి. సుందరం వాగుళ్ళు విన్నాక ఎట్టకేలకు కుమార్ వాళ్ల ఊరు చేరారు. ఊరు చేరాం అల్లుడు గారు చెప్పాడు సుందరం. మనం ఓ హోటల్కు వెళ్దాం, మొదట రిఫ్రెష్ అవ్వాలి, ఆ తర్వాత భోజనం చేద్దాం చెబుతున్నాడు శేషగిరి అటు ఇటు చూస్తూ. ఆ అదుగో అల్లుడు సారు, అది పెద్ద హోటల్లా ఉంది, అక్కడ ఆపుతాను చెప్పాడు సుందరం. కారు అటు వెళ్తోంది. అప్పుడే సడన్గా శేషగిరిలో ఓ ఐడియా పొడసూపుతోంది.
ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక ఇరవయవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.